నిత్యం ప్రజల మధ్య ఉంటూ ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని ఎన్నికల్లో ఇచ్చిన హామీని నెరవేరుస్తూ పోలవరం ఎమ్మెల్యే చెర్రి బాలరాజు ముందుకు వెళుతున్నారు ఈ క్రమంలోనే జిలుగుమెల్లి మండలంలో దశాబ్దాల కాలంగా పెండింగ్ లో ఉన్న ఒక సమస్యకు ఎమ్మెల్యే బాలరాజు పరిష్కార మార్గం చూపారు తన సొంత మండలమైన జిలుగుమెల్లి మండలాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తారని ఎమ్మెల్యే బాలరాజు హామీ ఇచ్చి ప్రజల మన్ననలు పొందారు జలుగు అధ్వానంగా ఉన్న బస్సు షెల్టర్ను గురువారం పరిశీలించిన ఎమ్మెల్యే బాలరాజు త్వరితగతిన బస్సు షెల్టర్ అభివృద్ధికి చర్యలు తీసుకున్నారు తన సొంత నిధులతో నిర్మాణ పనులను ప్రారంభించారు రానున్న రెండు మూడు రోజుల్లో ఈ పనులను పూర్తి చేయాలని సిబ్బందికి సూచించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా జిలుగుమిలి బస్టాండ్ ను పట్టించుకున్న నాయకులే లేరన్నారు దీంతో ఇక్కడ ప్రజలు ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు ప్రజాశ్రేయస్సు కోసం బస్సు షెల్టర్ నిర్మాణం చేపట్టామని అదేవిధంగా ఈ బస్సు షెల్టర్ వద్ద ఎక్స్ప్రెస్ బస్సులు కూడా ఆగే విధంగా అధికారులతో మాట్లాడటం జరుగుతుందని తెలిపారు ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శి గడమనూరు రవికుమార్ మండల అధ్యక్షులు పసుపులేటి రాము నాయకులు అనిల్ మధు తదితరులు పాల్గొన్నారు ఈరోజు ఎన్డీఏ కూటమి అధికారం వచ్చిన తర్వాత ప్రజా సమస్యలపై మేము ఎక్కువ దృష్టి సారించడం జరిగింది మేము గెలిచి నలభై రోజుల్లో అనేకమైన సమస్యల పరిష్కారం కోసం మేము పరిష్కార వేదికగా మేము తీసుకొని ప్రజా పరిష్కారం కోసం మేము సమస్య పరిష్కారం కోసం చేయడం జరుగుతుంది అలాగే ఈరోజు జీలింగల్లి మండలం నా సొంత మండలం అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే బస్ షెల్టర్ ఉందో దాన్ని ఏ ప్రభుత్వం వచ్చినా కూడా కనీసం పట్టించుకున్న దాఖలాలు ఏమీ లేవు ఇమీడియట్లీగా ఇక్కడ బస్ షెల్టర్ ఏర్పాటు చేయాలని మాకు అనేకమైన ఫిర్యాదులు రావడం జరిగింది ఇక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు అలాగే ఇక్కడ తెలంగాణ రాష్ట్రం కూడా దగ్గర ఇక్కడ బస్సు కూడా ఆపట్లేదు అనేసి అనేక కంప్లైంట్లు రావడం జరిగింది దానిపై ఈరోజు మేము ఎన్డీఏ కూటమి తరఫున మా సొంత నిధులతో ఈరోజు ఇక్కడ బస్ షెల్టర్ ఏర్పాటు చేయాలని రవికుమార్ గారు నేను మాట్లాడుకోవడం జరిగింది తప్పకుండా దీన్ని రెండు మూడు రోజుల్లో ఈ బస్ షెల్టర్ కట్టించి ప్రజలకు కూడా అందుబాటులో ఉండే విధంగా మంచిగా ఉండే విధంగా ఈ బస్ షెల్టర్ని నిర్మిస్తాం అలాగే ఇక్కడ ఎక్స్ప్రెస్లు కూడా ఆగట్లేదని సమస్యలు తెల తెలపడం జరిగింది వెంటనే మేనేజర్ గారితో మాట్లాడి ఇక్కడ ఎక్స్ ఎక్స్ప్రెస్ కూడా ఆగే విధంగా మేము మేనేజర్ గారితో మాట్లాడడం జరిగింది అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మా మండలాన్ని అభివృద్ధి చేసే విధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే ఇక్కడ గెలిచారు కాబట్టి ప్రజలు మాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మేము తప్పకుండా నెరవేర్చే విధంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలని వెంటనే తీర్చే విధంగా మేము ముందుకు వెళ్తున్నాం ఇలాంటి ఏ సమస్య అయినా సరే వెంటనే పరిష్కరించే దిశగా మా ఎన్డీఏ కూటమి వెళ్తుంది అలాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే మోదీ గారి నాయకత్వంలో మేము ఏ రోడ్డు మీద కూడా గుంత లేకోకుండా పూర్తిగా పోసేటువంటి చర్యలే చేపడుతున్నాం